పోతా పోతా వాళ్ళు వక్ర బుద్ధి కదా, ఆ కూర్చుని బుద్ధితో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము వెళుతూ ఉన్నాం, మీరు 565 సంస్థానాలు, రాజాలు, మహారాజులు, సామంతులు, మీరందరూ భారతదేశంలో చేరాలంటే చేరొచ్చు, ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే పాకిస్తాన్లో చేరాలంటే చేరొచ్చు. మూడో ఆప్షన్ ఒక కిటుకు పెట్టారు. మూడో ఆప్షన్ ఏంటంటే మీరు స్వతంత్రంగా ఉండాలంటే ఉండొచ్చు అని. ఒక దేశంలో ఒక రాష్ట్రం స్వతంత్రంగా ఉండడం సాధ్యమైన విషయమేనా? ఎంత దుర్మార్గపు ఆలోచన అది. అంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మనం ఏకంగా ఉండకూడదని. మనం ఎందుకు, బ్రిటిష్ వాళ్ళు ఎంత మన ముందా, పోర్చుగీస్ వాళ్ళు ఎంత అంత. కానీ పోర్చుగీస్ వాళ్ళ చేతిలో మన దాకా గోవా ఉండింది. ఫ్రెంచ్ వాళ్ళు, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ప్రపంచంలో అనేక ప్రాంతాలను వాళ్ళు వలస కేంద్రాలుగా తయారు చేసుకుని పరిపాలించారు. కారణం దానికి మనలో ఐకమత్యం లేకపోవడం, మనలో మనం తగులు వేసుకోవడం, మన వాళ్లే వాళ్ళ తరఫున సైన్యంలో చేరి పోరాడడం. తద్వారా జరిగిన ఫలితం ఏమిటో మీరు అంతా కూడా చూశారు. నేను అంత లోతుగా వివరాల్లోకి వెళ్ళను. అందుకని ఈరోజు మనం ఆ సర్దార్ పటేల్ గారు చూపించినట్టుగా దార్శనికత, ముందు చూపు అంటారు దాన్ని మనం ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చెప్పారు కదా ఇందాక, పాకిస్తాన్ పోతారా పోండి, ఇండియాలో ఉండాలంటారు ఉండండి, లేకపోతే స్వతంత్ర రాజ్యంగా స్థాపించుకోండి. జునాగఢ్ రాజు స్వతంత్రంగా ఉంటాను కొంతసేపు, పాకిస్తాన్కి పోతాను కొంతసేపు అంటే సర్దార్ పటేల్ గారు ఆయనతో మాట్లాడి ఆయన ఒప్పించి నప్పించి భారతదేశంలో విలీనమయ్యేట్టుగా చేశాడు. అది జునాగఢ్ మీ అందరికీ కూడా తెలుసు, దండయాత్ర గురయ్యింది అంతకుముందు కూడా. మరి హైదరాబాద్ సంస్థానం నిజాం నవాబు కూడా కాస్త తోకాడిచ్చాడు. ఆయన ఏం చెప్పాడంటే, కొంతసేపు ఏమో నేను పాకిస్తాన్లో కలుస్తా అన్నాడు. ఇండియా అంతా ఇలా ఉంటుంది, మధ్యలో హైదరాబాద్ ఉంది, అది పోయి పాకిస్తాన్లో కలుస్తాను. ప్రజలు పాకిస్తాన్లో కలవడానికి అనుకూలంగా లేరు. వాళ్ళ రాజు అనుకూలం కావచ్చు కానీ ప్రజలు అనుకూలంగా లేరు. అంటే రెండో మాట ఏం చెప్పాడంటే, లేకపోతే స్వతంత్ర దేశంగా ఉంటాను నేను హైదరాబాద్ అన్నాడు. ఈ కుతంత్రాన్ని గమనించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఢిల్లీ నుంచి ఈ కాసిం రజ్వీ రజాకార్ల యొక్క ప్రభావంలో ఉన్న నిజాం నవాబుకి హెచ్చరిక చేశాడు. నీకు 48 గంటల సమయం ఇస్తున్నా, 48 గంటల్లో లొంగిపో, లేకపోతే అన్నాడు. సరిగ్గా 48 గంటల లోపల ఢిల్లీ నుంచి విమానాల్లో ఆపరేషన్ పోలో పేరుతో భారత సైన్యం దిగింది. ఎప్పుడైతే భారత సైన్యం దిగిందో నిజాం నవాబు తోక ముడిచాడు. ముడిచి నేను భారతదేశంలోనే ఉంటానని చెప్పి అన్నాడు. అంత ముందు చూపు, అంత చక్కని దార్శనికత సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపించాడు. ఆయన వల్ల, ఆయన పుణ్యాన్నే ఇవాళ దేశం అంతా కూడా ఏకంగా ఐకమత్యంగా ఉందంటే దానికి ప్రధాన కారణం శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే విషయాన్ని మనం అందరూ గమనించాలి.
కాశ్మీరు సమస్య ఒక రావణాసురుడి కాష్టంలాగా అట్లనే ఉండింది. ఎందుకు ఉండిందంటే దాని కాశ్మీర్లో అన్ని రాష్ట్రాలను, అన్ని సంస్థానాలను విలీనం చేసే బాధ్యత పటేల్ గారు తీసుకున్నారు. కాశ్మీర్ విషయంలో నెహ్రూ గారు ఏం చెప్పారంటే, కాశ్మీర్ మీరు పట్టించుకోవద్దు, నేను పట్టించుకుంటాను, నేను చూస్తాను ఆ సమస్య పరిష్కారం. కానీ సరిగ్గా పరిష్కారం చూపకపోవడం వలన, అనవసరంగా ఐక్యరాజ్య సమితి కూడా ప్రజాభిప్రాయాన్ని తీసుకెళ్తామని చెప్పడం వలన ఆ కాశ్మీర్ ఇప్పటి వరకు రావణాసురుడి కాష్టంలాగా కాలుతూ ఉంది. కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అని, it's an integral part of India. Kashmir Maharaja Shri Hari Singh, Karan Singh గారి నాన్న హరిసింగ్ భారతదేశంలో కలవాలని చెప్పని ఆయన నిర్ణయించాడు. కానీ కలవనీయకుండా పాకిస్తాన్ అక్కడి నుంచి మరి ఈ యొక్క కొన్ని తీవ్రవాదిని అక్కడికి పంపించింది. ఆ తర్వాత మన భారత సైన్యం అక్కడికి పోవడం, గట్టిగా నిలబడడం, తర్వాత దేశంలో ఉన్న అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా మరి దేశం కోసం కాశ్మీర్ హిందుస్థాన్లో భాగం అని చెప్పడం, నిలబడడం వలన ఆఖరికి కాశ్మీర్.